హాయ్ ఫ్రెండ్స్, ఇంత పెద్ద బాక్స్ వచ్చింది, ఇంత చిన్నదానికని అనుకోలేదు నేను. ప్యాకింగ్ నేను బుక్ చేసింది నేనే మర్చిపోయాను. ఇప్పుడు అంతా కూడా శీతాకాలం కదండి, అందుకోసం అయితే నేను ఈ మమాయత్లో అయితే lipbalm వాడతాను. నేనైతే ఫేస్కి మేకప్ ప్రోడక్ట్లు ఏమీ యూస్ చేయను, just fair and lovely use చేస్తాను. శీతాకాలం వచ్చిందంటే కంపల్సరీ ఈ మమాయత్లో అయితే lipbalm అయితే యూస్ చేస్తాను. ఇది చాలా బాగుంటుందండి, న్యాచురల్గా ఉంటుంది. ట్వెల్వ్ అవర్స్ వరకు కూడా మాయిశ్చరైజింగ్గా ఉంటుంది మనకి. ముందుసారి అయితే నేను మా ఊర్లో ఉన్న సూపర్ బజార్లో తీసుకున్నాను, వన్ ఫిఫ్టీ రూపీస్ అలా పడింది. అయితే మొన్న ట్రై చేస్తే ఇక్కడ ఏం దొరకలేదండి, అందుకోసం అయితే ఇంకా తప్పక ఆన్లైన్లో అయితే బుక్ చేశాను. ఇది కూడా ఆన్లైన్లో పెట్టాలా అని అనుకున్నాను ఫస్ట్, కానీ ప్రోడక్ట్ అనేది సేమ్ ప్రోడక్ట్ ఉంది, కాస్ట్ అనేది తక్కువ వస్తుంది కదా మన సూపర్ బజార్లో కంటే కూడా నాకైతే తక్కువ అనిపించింది. వన్ ట్వంటీ రూపీస్ అలా పడింది. దీంట్లో కూడా మనకి కలర్స్ కావాలి అంటే రెడ్ అంటే చెర్రీ కలర్ ఇలా అన్నీ ఉంటాయండి. నేనైతే జస్ట్ న్యాచురల్దే తీసుకుంటాను ఎప్పుడు కూడా. ఫస్ట్లో లిప్ బామ్కి ఇంత కాస్ట్ పెట్టడం అవసరమా అనుకునేదాన్ని నేను కూడా, కాకపోతే ఇది వాడిన తర్వాత అయితే చాలా బెస్ట్ అనిపించింది. ఆ రేటుకి తగ్గట్టుగానే మనకి శీతాకాలం అంతా కూడా వచ్చేస్తుంది. స్టిక్లా ఉంటుంది కదా, లోపల వరకు కూడా మనకి lipbalm ఉంటుంది. పెదాలు బాగా పగిలిపోతాయి అనుకునే వాళ్ళకైతే బెస్ట్ ఆప్షన్ అండి ఇది. నేనైతే ఆల్రెడీ యూస్ చేస్తున్నాను కాబట్టి వన్ ఇయర్ బ్యాక్ నుంచి మీకైతే రివ్యూ ఇస్తున్నాను. దీని లింక్ అయితే మన యూట్యూబ్ ఛానల్లో పోస్ట్లో ఇస్తాను, చెక్ చేయండి.